అందరికీ శుభోదయం అండి దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం ఆయనను ప్రేమించు వారు బలముతో ఉదయించు సూర్యునివ్వలేను ఈ మాట న్యాయాధిపతుల గ్రంథంలో మనకు కనిపిస్తుంది ఇది ఒక పాటలోని వ్రాయబడినటువంటి వాక్యములు ఎవరు పాడుతున్నారంటే ఈ పాటను దెబోరా బారాకు పాడుతూ ఉన్నారు ఏ సందర్భంలో పాట పాడుతున్నారు చాలాసార్లు మనం పాటలు ఎప్పుడు పాడుతూ ఉంటామంటే కొంతమందికి సంతోషం బాగా వచ్చినప్పుడు పాటలు పాడతారు ఇంకొంతమంది దుఃఖము కలిగినప్పుడు పాటలు పాడుతూ ఉంటారు కొంతమంది పనులు చేసుకుంటూ ఆ అలసట తెలియకుండా పాటలు పాడుకునేటటువంటి వ్యక్తులు కూడా ఉంటారు అయితే దెబోరా బారాకు ఈ పాట పాడుతూ ఆ పాటలో ఒక మాటగా ఆయనను ప్రేమించు వారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుంధరు అనే మాట వారు పలుకుతూ ఉన్నారు వారంత సంతోషంగా ఈ పాట ఎందుకు పాడుతూ ఉన్నారంటే యాభీను అనేటువంటి ఒక రాజు సుమారుగా ఇరవై సంవత్సరాలు ఇస్రాయేల్ ప్రజలను చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు కఠినంగా బాధపడుతున్నాడు ఇస్రాయల ప్రజలను అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవునికి మొర్ర ఉన్నారు ప్రవ్వా మమ్మల్ని ఈ బాధ నుంచి విడిపించవా అని ఇస్రాయల ప్రజలు దేవునికి మొర్ర పెడుతూ ఉన్నారు ప్రియదేవుని బిడలరా మన కష్టములో దేవునికి ప్రార్థించినప్పుడు మన బాధలలో మనము దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు తప్పక మన ప్రార్థన వింటారు నాకు మొర్ర పెట్టుము నీకు ఉత్తరం ఇచ్చేదోనని ప్రభు మాట్లాడారు మనం ఏమైతే ప్రభువును వేడుకుంటామో ఆ ప్రార్థన ప్రభు విని మనకు సమాధానం దయచేసే దేవుడైనా అయితే ఈ ఆభీను ఇస్రాయలులను చాలా బాధపడుతూ ఉన్నాడు ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలు కాదంటే ఇరవై సంవత్సరాలు వారిని బాధిస్తూనే ఉన్నాడు ఇస్రాయల్ ప్రజలు దేవునికి ఎప్పుడైతే మొర్ర పెట్టారో ఆ ప్రార్థన దేవుడు విని ఆశ్చర్యకరంగా దేవుడు ను వాడి యొక్క అనుచరులను దేవుడు అణిచివేశారు వీరిపైన ఇస్రాయల్ ప్రజలకు దేవుడు విజయం ఇచ్చారు ఇరవై సంవత్సరాల నుండి ఉన్న బాధ ఒక్కసారి వదిలిపోయిన వెంటనే వీరి సంతోషానికి హద్దులు లేవు ఆ సమయములో పాట పాడుతూ ఉన్నారు ఆ సందర్భములో ఈ పాట పాడుతూ దేవుణ్ణి మహిమపరుస్తూ ఆ పాటలో ఈ మాట ఉపయోగిస్తున్నారు ఆయనను ప్రేమించు వారు బలముతో ఉదయించు సూర్యుని వలనందురు దేవుని బిడలారా ఎంత చక్కటి మాట అండి మనము ఆయన్ని ప్రేమిస్తే బలముతో ఉదయించు సూర్యుని వలేనుంటారు ఉదయించే సూర్యుడికి హస్తమించే సూర్యుడికి ఏంటండి వ్యత్యాసం సూర్యుని సూర్యునివ్వలేందురు ఎలా బలముతో బలముతో దేవుని బిడ్డలారా ఈ భూలోకంలో నాకు బాధలున్నాయి కష్టాలున్నాయి ఏంటి నా బ్రతుకు అనుకుంటున్నావేమో మన దేవునికి ఉన్న పేరేంటో తెలుసా నీతి సూర్యుడు ఆయన భూలోకములో ఉన్నప్పుడు కొండ మీదకి వెళ్లి ప్రార్థన చేస్తుంటే ఆయన ముఖము సూర్యుని వలె దగదగ మెరిసిపోయినదంట అతిరీతిగా ఆయన్ని ప్రేమించు వారు కూడా బలముతో ఉదయించి సూర్యుని వలె ఉంటారు ఒకనొక దినాన్న యేసయ్య ఆయన రాకడలో ఉన్నారు ఆయన మహిమను మనకివ్వబోతున్నారు మనము కూడా బలముతో ఉదయించి సూర్యుని వలె ఉండబోతున్నాము అందుకనే భూలోకంలో దేవుని కొరకు మనము జీవించాలి ఆయనను ప్రేమించు వారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారు కనుక ఆ స్థితికి మనం సిద్ధపడదాం దేవుడి మాటలు మన వెనుకలో దీవించిన కాక సర్వశక్తి మంతుడు అమెకు వందనములు ఈ ప్రార్థనలోకి వివరించిన ప్రతి బిడును కూడా జ్ఞాపకం చేసుకుని ఈ వారు పనులు ప్రారంభిస్తూ ఉంటున్నాయి కానీ బిడెల పనులకు మీరు తోడుగా ఉండి వారి అవసరములన్నీ కూడా తీర్చి ఈ రోజు మీరు మాతో మాట్లాడిన రీతిగా మిమ్మల్ని ప్రేమించిన వారు బలముతో ఉదయించి సూర్యుని వల్ల ఉంటారని మాతో మాట్లాడారయ్యా అతి అనుభవం అట్టి స్థితి మాకు కావాలని ఆశపడుతున్నాం మాకు దయచేయమని ఈ ప్రార్థనలోకి వచ్చిన ప్రతిబడికి కూడా అట్టి స్థితిని దయచేయమని ఏ సుక్రీస్తు వారికి నామం అడిగి వేడుకుంటూ ఉన్నామా పరమ తండ్రి అమెన్ అమెన్ అమెన్